విశాఖపట్నం జిల్లా,పద్మనాభం మండలం, బొత్సపేట గ్రామంలో జగదీష్ అనే అబ్బాయికి డిసెంబర్ 29న
ఉమ్. పర్లేదా? ఉమ్. యూనియన్ బ్యాగ్స్ అవన్నీ పెడుతున్నారు అనమాట.
పెడుతున్నాం సార్.
పెయింటింగ్ పనికి వెళ్ళాక అక్కడ విద్యుత్ షాక్కు గురయ్యారు.
ఈ కాలు సన్నగా ఉమ్. పెయింటింగ్ పనుల.
పెయింటింగ్ సార్, ఎన్నాళ్ళు బాగానే ఉండాడు అబ్బాయి.
ఆయన పేదరికంలో ఉంటున్నారు.
ఆ పెయింటింగ్ ఎప్పుడైతే దెబ్బ తగిలిందో ఆ కాలు గట్ట అన్ని నాగేసాయి.
దీని కారణం వల్ల ఆయన శరీరం మొత్తం కాలింది.
ఇప్పుడు ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ అమ్మా. తర్వాత కొద్దిగా మరీ అంత ఎక్కువగా కాకపోయినా ఒక కొంత ఆర్థిక సహాయం చేద్దామని చెప్పి వచ్చారనమాట.
అలాగే కుడి కాలు కూడా సర్జరీ చేసి కేజీహెచ్ విశాఖపట్నం ఆసుపత్రిలో తొలగించారు.
అంటే నా నెంబర్ ఇస్తాను, శ్రీరామూర్తి హాస్పిటల్ డాక్టర్ గారితో కూడా మాట్లాడతాము.
అలాగే
మాట్లాడి ఏమైనా కావాలంటే చేద్దాము.
వారికి తోచిన సహాయం మేము మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్
జరిగిందని నాకు అది ఫోటో అది పెట్టారు.
స్వచ్ఛంద సంస్థ ద్వారా 10,000 రూపాయలను విరాళంగా అందించాం.
కేజీహెచ్ కూడా తీసుకుని వెళ్ళారు కదా, అక్కడే కాలుకి ట్రీట్మెంట్ బాడీ అంతా
అక్కడే తీసారు సార్.
దీనికి
ఇదైపోతుంది అనమాట.
ఇన్ఫెక్షన్ వచ్చేద్ది కాలు.
విజయనగరం వన్ టౌన్ సిఐ గారు శ్రీనివాస గారు పాల్గొన్నారు.
తిరిగిపోతుంది హాస్పిటల్లో చెప్పారు సార్, కాలు తీసిమని చెప్పారు.
పునాది చాలా పెద్ద గోడ అది.
అలాగే ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్
గోడ పెద్దదే,
గోడ పెద్దది.
నాగేశ్వరరావు గారు,
తడిపి
లేడరా లేడర్ ఎక్కరా?
మాతృభూమి సేవా సంఘం
కర్రలు కట్టేసి వేసాం సార్.
జారిపోయారా?
తడిపాం. తడిపిన ముందే అడిగాం, అమ్మా ఇది ఏ వైర్ అని అడిగితే అది కేబుల్ వైర్.
గోపాలరావు గారు అందరూ పాల్గొని సహకరించారు.
వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉన్నారు.
దీన్ని ముఖ్యంగా మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు సహాయపడ్డారు.
ఆ కేబుల్ వైర్ ఆ టైప్లో అన్న కేబుల్ వైర్ గోడ తడిపినప్పుడు కూడా దానికి వాటర్ తగిలింది 2 అవ్వల.
దీనివల్ల వారికి మేము సహాయం అందించగలిగాం.
ఆ తర్వాత వాటర్ తడిపిస్తాన తర్వాత మామూలు పెయింటింగ్ వేసాం.
అలాగే మిగతా వారు కూడా వీలైనంత వరకు అలాంటి వారికి సహాయం చేస్తారని కోరుచున్నాను.
అదే సున్నం వేసాం. సున్నం వేసిన తర్వాత ఆ చిన్న ముక్కు ఉండిపోయింది. చిన్న ముక్కు ఉండిపోయిన తర్వాత అది బాత్రూమ్ మీదకి ఎక్కాను అంతే. బాత్రూమ్ ఇది ఎక్కిన తర్వాత సెల్ పక్కన పెట్టాను కూర్చొని. అప్పుడు కన్ను లాగింది అన్నమాట. కన్ను లాగిన తర్వాత ఏంటని తెలియదు.
తడిపి ఉండడం వల్ల.
గోడ తడిగా ఉంది.